విశ్వవిద్యాలయాల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. న్యాయ వివాదాలను పరిష్కరించి వర్సిటీల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. విశ్వవిద్యాలయాల రేటింగ్ పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని సూచించారు. వర్సిటీలు, కళాశాలల్లో చేపట్టాల్సిన మార్పులు, ప్రమాణాల మెరుగుదలకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో మంత్రి లోకేష్ సచివాలయంలో సమీక్షించారు. డిగ్రీ కళాశాలల్లో అధ్యాపక బదిలీలు పారదర్శకంగా జరగాలని తేల్చి చెప్పారు. కళాశాలలకు నేరుగా చెల్లించే బోధనా రుసుముల పథకాన్ని తొలగించి గత ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బందులకు గురిచేసిందని లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యా దీవెన, వసతి దీవెన కింద వైకాపా ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల మేర బకాయిలు పెట్టిందని విమర్శించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది విద్యార్థుల ధ్రువపత్రాలు కళాశాలల్లోనే నిలిచిపోయాయని మండిపడ్డారు. ఆయా విద్యా సంస్థలతో మాట్లాడి విద్యార్థులకు సర్టిఫికెట్స్ అందించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.